ఒక మాట చెప్తాను. ఆ మాటకు మీరందరూ సమాధానం చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. పెద్ద మనిషి ఏం అడిగాడంటే, దర్గాలకు పూజ చేయొచ్చా చేయకూడదంటే చేయకూడదు. ఫస్ట్ పాయింట్, చెయ్యకూడదు, చెయ్యకూడదు, చెయ్యకూడదు. ఎందుకు చేయకూడదు అన్నదే పాయింట్. సమాధానం చేయకూడదు అన్నప్పుడు దానికి ప్రతి ప్రశ్న ఎందుకు చేయకూడదు, ఎందుకు చెయ్యాలి అన్నది సమాధానం. ఎందుకు చెయ్యాలి అన్నది సమాధానం. సంతోషం. చేస్తే తప్పేంటి అన్నది ప్రశ్న. మళ్ళా దీనికి ప్రతి ప్రశ్న, చేస్తే తప్పేంటి, అనర్థం ఏమిటి? లక్ష అనర్థాలున్నాయి, కోటి తప్పులున్నాయి. నేను చెప్తా, విశ్వగురువు హిందూ ధర్మం, విశ్వ విజ్ఞాన విజేత సనాతన ధర్మం. ఈ ప్రపంచం అనే ఈ ఈ మాయలో మానకి బట్టగట్టమని చెప్పింది మన ధర్మమే.